పోతే సారు మన మీదే కేసులు రాస్తుండ్రు సార్. అప్పుడు అప్పుడు ఏమని అడగలం సార్ మనము?
అయ్యో,
అడిగాక ఎట్లుంటుంది హక్కు? ఇప్పుడు మన వాళ్ళు పోయి దండ పడితే ఇంక ఎట్లుంటుంది సార్? మనం ఎదురుపడతాం కదా, ఇంతమంది ఎదురుపడి చూపిస్తాం కదా నాకు పడితే. అట్లా ఆలోచన చేసే సార్ జగ జగన్మోహన్ రెడ్డి.
కానీ మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోకపోతే కనీసం మీ ఎమ్మెల్యే దగ్గర కన్నా పోయి ధర్నా చేయాల్సిందిగా.
లేదు, ఎమ్మెల్యే దగ్గర పోతే కూడా ఇంతే సార్, ఏడైనా కానీ. అంటే సార్ ఒకటి నాకు చెప్తాను, అప్పుడు జరిగినట్లు ఇప్పుడు జరిగేది వద్దు సార్, జరుపుకోకున్నట్టు చూడండి అంతే.
వందకు వంద శాతం తల్లి.
అది భగవంతుడు సాక్షి సార్.
అమ్మ మంచి మాట చెప్పింది. అమ్మ
నన్ను మమ్మ ఏగమే మాయత్తి నన్ను దొడిచారు సర్పంచ్ సార్ నన్ను.
ఒకటి
అది ఏగాం సార్ మేము ఏగిన దానికే నీకు చెప్తాను సార్. నాకు దయచేసి నాకు ఈ ఇది రాకోకున్నట్టు చేయండి సార్. నన్ను ఐదేళ్ళు అప్పుడు నర అనా అనగా ఎన్నగా సార్ నర్రకు అనుభవించారు సర్పంచ్లల్లా.
వందకు వంద శాతం. ఇప్పుడు ఆ అమ్మ చెప్పింది వందకు వంద శాతం.
మన నా మనం తెలుగుదేశం కాదు మరి, అంతా వైఎస్ఆర్ సర్పంచ్లల్లా. నన్ను ఒకటే కాదు మరి, నన్ను తెలుగుదేశం అంటే నన్ను పక్కకు పెట్టిందిలే అప్పుడు. ఇప్పుడు వాళ్ళందరూ నర్రకు అనుభవించే మన ఒక్క కొళా టైంకి ఇలువ లేకున్నట్లు దొడించారు ఉన్నారు మాత్రం అట్లా కాపాడుకొని మనం వేపించేది. ఆ టీజీ వెంకటేశ్వర ఎవరో ఉండరు సార్, అప్పుడు తెచ్చుకునేది మమ్మ దంటా తెచ్చుకునేది కానీ వాడుకొని తిండ్రి. సొంపు కట్టిస్తే సొంపు కానీ వా నువ్వు పారెట్లకు వస్తే సొంపు ఇస్తాను, లేకుంటేనే దాని ఎవరు సాయి ప్రసాద్ రెడ్డి నన్ని నాను ఇట్లే ఉంటేసింది కదా నీ పార్టీలకు ನಾನು రానని చెప్పాను సార్. నన్ను నమస్కారం చేసి చెప్తాను అంతే. నీవు ఐదేళ్ళు ఉంటావు కదా, ఐదేళ్ళ వరకు ఇంత డోక లేకున్నట్టు చెయ్యి, నాకు అదే సంతోషం. మాకు ఆ పార్టీ ఈ పార్టీ అని పెట్టుకున్నద్దు, అందరికీ చెయ్యి.
వంద
ఈ పొద్దు ఏమి ఈ పొద్దు ఉంటాము రోజు చచ్చిపోతాము, చచ్చిపోతే కానీ నొప్పు చేసుకున్నా మనిషి వచ్చి, అది మనకి ముఖ్యమైనది మనిషికి.
అమ్మ బ్రహ్మాండంగా చెప్పింది.
లేదు సార్, ఎదులో మండుతుంది నాకు, ఎదులో మండుతుంది సార్. నన్ను మేము పక్కా వైఎస్ఆరే కానీ వాళ్ళు తెలుగుదేశంకి ఇంత ఎవరైతే పింఛను ఉండదో సారు, పింఛను కానీ తీసేసారు సార్ తెలుగుదేశంలోనా. ఒండ్ర నాయకుడు రాసింటే సార్ మాయలో ఏడాడు ఉండాలని వాళ్ళని పెట్టారు సార్. వాళ్ళని ఎవరిని సచివాలయంలో పెట్టారు కదా సార్, వాళ్ళు ఎవరైతే తెలుగుదేశంలో ఉండారో వాళ్ళందరూ తీసేసారు సార్. వాళ్ళు మండుతుంది నాకు. ఎంత బాధపడమంటే మేము అంత బాధపడతాం సర్పంచ్ అయ్యి. ఏంటి సార్ మన సర్పంచ్లు, ఏంటికి మన సర్పంచ్లు ప్రజలు చేసేదానికే కదా. ఈ రేపొద్దున తీసేయకుంటే ఓట్లు ఎట్లేస్తారు సార్ రేపొద్దున మనకి? వాళ్ళ ఇంటి ముందు పోయి మనం ఏం అడగల? ఒక్కసారి ఆలోచన చేయండి సార్. ఈ ఐదేళ్ళు ఉంటావు సార్ నువ్వు, ఐదేళ్ళ వరకు ఈ డోకా రాకకున్నట్లు జగన్మోహన్ రెడ్డి చేసాడే నా చెయ్యాలనేది పెట్టుకునొద్దు, చేయాల. మనకి ఈ పార్టీ ఆ పార్టీ కాదు సారు. నా ఒకటి నన్ను పక్క నన్ను ఇంతే ఆ తెలుగుదేశంలో కానీ నన్ను ఎరగలేను సార్. నన్ను లక్ష్యం చేసే కదా సార్, మేము డబ్బు తీసుకోలే, డబ్బు తీసుకునిందే లేదు అంటాను. మేడం కానీ ఒక రోజు అన్న మేడం కానీ ఏముండదు సార్. మేడం ఏమంటది, వస్తుంది నెక్స్ట్ వస్తుంది నెక్స్ట్ వస్తుంది. మీటింగ్ వేసినప్పుడల్లా ఇదే మాటే, వేరే మాట ఏం రాలే మేడం కానీ. మేడం తను ఏముండదు, అక్కడ నుండి వస్తే మేడం పని చేస్తాం మనకి. ఇప్పుడు నా మాకు అక్కడ నుండి ఇస్తే కదా సార్ మాకు కానీ పని చేసేది. అది లేకున్నట్లు నరకం అనుభవించాం సారు. మొక్కి చెప్తాను, ఈ ఇది మాత్రం తెప్పించుకోవద్దండి సారు. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేదని కొండ తెలుసుకొని ఉండాం సార్ మేము, కొండ తెలుసుకొని ఉండము. ఎప్పుడైతే ఇదల్లా ఇదైపోతుందని మేము అది మనకి గుణపాఠం జరిగే సార్ సార్ నాకు ఇది చెప్పాను చూడతారు, నన్ను మొక్కు చెప్తాను అయిపోతాను.